వ్యాపారవేత్త మోహన్ లాల్కి ఇద్దరు పిల్లలు. ఒక్కర్తే కూతురు ప్రియా, ఆ తరువాత కొడుకు. తన జీవితంలో సంతోషాన్ని తెచ్చిపెట్టిన కూతురు ప్రియా తనని నాన్నా అని మొదటిసారి పిలిస్తే ఉప్పొంగిపోయాడు మోహన్ లాల్. తను ఏది కావాలన్నా కాదనకుండా ఇచ్చేవాడు.
ఎంతో ప్రేమతో ప్రియాని పెంచుకున్నాడు.
అందుకే బాగా డబ్బున్న వ్యాపారం చేస్తున్న రాకేష్కి ఇచ్చి పెళ్లి చేశాడు మోహన్ లాల్. ఘనంగా అత్తారింటికి పంపాడు. ఏమాత్రం పెళ్లిలో లోటు చేయలేదు. ఒక్కో రూపాయి పోగు చేసి సంపాదించుకున్న 2 ఫ్లాట్లని రాసిచ్చాడు. అడిగిన దానికన్నా ఎక్కువే కట్నం ఇచ్చాడు. ఎందుకంటే నా కూతురు జీవితంలో నాన్న సాయం కోసం ఎదురు చూడొద్దు, నాన్న ఉన్నా లేకున్నా సంతోషంగా బతకాలని ఆ తండ్రి తాపత్రయం. అది ఎవరికైనా ఉంటుంది. కొడుకులకు ఏమిచ్చినా ఇవ్వకపోయినా కూడా మరొక ఇంటికి వెళ్ళిన కూతురుపై ఏ నిజమైన తండ్రికి బెంగ ఉంటుంది. నిత్యం ఆరాటపడుతూ తన కూతురు సంతోషంగా ఉండటానికి తల తాకట్టైనా పెడతాడు తండ్రి. కొడుకు గురించి పెద్దగా తండ్రి బాధపడడు. ఎందుకంటే కళ్ళెదురుగా ఉంటాడు కాబట్టి. కానీ ఏ తండ్రికైనా కూతురు అత్తారింటికి వెళ్ళిందంటే జీవితంలో సెటిల్ అయ్యేంత వరకు భయమే. అల్లుడు ఎలాంటివాడో, అత్త ఎలా ప్రవర్తిస్తుందో అని కంగారు ఉంటుంది సహజంగా. అలాగే మోహన్ లాల్ ప్రియాకు ఘనంగా పెళ్లి చేశాడు. పెళ్లికి ముందు షాపింగ్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, పెళ్లి వాళ్ళకి కళ్ళు చెదిరేలా వేదమంత్రాలు సాక్షిగా పంచభూతాల సమక్షంలో బంధుమిత్రుల ఆశీర్వాదంతో చాలా ఘనంగా చేశాడు. అప్పగింతలు పూర్తయ్యాయి. అత్తారింటిలో అడుగుపెట్టింది ప్రియా. పని పాట లేని అత్త పెత్తనంతో ప్రియాని వేధించడం మొదలుపెట్టింది. ఇక రాకేష్కి అమ్మ అంటే విపరీతమైన భయం. ఇంకేముంది, అమ్మ ఏం చెబితే రాకేష్ అదే చేసేవాడు. 6 నెలలలో కోడలు ప్రెగ్నెంట్ కావాలి. పండగ వస్తే అల్లుడికి మర్యాద తగ్గకూడదు. ఇంట్లో అణుకువగా ఉండాలి. బట్టలు నిండుగా కప్పుకుని బయటకు వెళ్ళాలి. ఉదయం 5 గంటలకి లేచి ఇంటి పనులు మొదలుపెట్టాలి. కాళ్ళు బార్లగా చాపుకుని పడుకుంటే కాఫీ ఇవ్వాలి అని బోడి పెత్తనం చెల్లాయించేది అత్త. ఇందుకు ప్రియా కూడా మన పనే కదా, మన ఇల్లే కదా అనుకుంది. వాస్తవానికి పీజీ చదువుకున్న ప్రియాకి ఇంట్లో పని చేయడం తెలియదు. కానీ అత్తారింటికి వచ్చాక పని నేర్చుకుని పని మనిషితో కూర్చుని మరీ బండెడు పని చేసేది. ఆ తరువాత అదనపు కట్నం కావాలని
రాత్రి సమయంలో గడియ పెట్టగానే మొగుడితో వాదన.
ఏ మొగుడికైనా పెళ్ళంపై మోజు 6 నెలలు ఉంటుంది. కానీ రాకేష్కి అలా కాదు.
ముందు క్యాష్ కావాలి, ముద్దు ముచ్చట ఆ తరువాత సంగతి అని వేధించడం మొదలుపెట్టాడు. చివరికి తండ్రి మోహన్ లాల్కి చెప్పి బాధపడింది ప్రియ. నీకు ఇష్టం లేకపోతే వచ్చేయమ్మా, నేను ఉన్నాను అంటాడు తండ్రి మోహన్ లాల్. కానీ ప్రియా తల్లి దానికి ఒప్పుకోలేదు. పెళ్ళై 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే ఇంటికి తెచ్చి ఉంచుకుంటావా అని తిడుతుంది. కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు సమస్యలు ఉంటాయి, అడ్జస్ట్మెంట్ కావాలి అని ఇద్దరికి చీవాట్లు పెట్టింది. దీంతో సరేనని ప్రియ అడ్జస్ట్ కావడం మొదలుపెట్టింది. కానీ ఇంటి నుండి బయటకు వెళ్ళనిచ్చేవారు కాదు. పక్కింటి ఆడవాళ్ళతో కూడా మాట్లాడనిచ్చేవారు కాదు. ఎందుకంటే ఈ ఇంటి గుట్టు బయటికి వెళ్తుందనని భయంతో మాట్లాడనిచ్చేది కాదు గయ్యాళి అత్త. ఇక మొగుడు సొంత నిర్ణయం తీసుకోలేని దద్దమ్మ. తనని ఓర్చుకుంటూ సంసారాన్ని ఈడ్చుకొస్తుంది ప్రియ. అంతకంతకు మొగుడి టార్చర్ మరింత పెరిగింది. ఫోన్ గమనిస్తూ మెసేజ్ చదువుతూ చిరాకు పెట్టేవాడు. తన స్నేహితురాలి మెసేజ్ చూస్తూ కూడా అమ్మాయేనా అడిగేవాడు. ఇక అత్తయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫోన్లోనే సంసారం చేస్తుందని దెప్పి పొడిచేది. చాలా భరించి భరించిన ప్రియ ఒక్కసారి ఎదురు తిరిగింది. మర్యాద ఇస్తే మర్యాద ఇస్తా, లేదంటే ఊరుకోను అంటుంది. అంతేకాదు వేరేగా సంసారం పెట్టాలని భర్త ముందు డిమాండ్ పెడుతుంది. మా అమ్మ బతికున్నంత వరకు వేరే కాపురం పెట్టనని అన్నాడు భర్త. మరి నన్ను వేధించవద్దు అని కోరింది. భర్త వినకపోగా మా అమ్మ గురించి చాడీలు చెబుతావా అని లాగిపెట్టి కొడతాడు. దీంతో ప్రియ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెబుతుంది. వెంటనే మోహన్ లాల్ వచ్చి తన అల్లుడిని తన తల్లిని నిలదీస్తాడు. అంతేకాదు ఒక భయంకర నిజాన్ని బయటపెడతాడు. మొదటి పెళ్లిని దాచి నా కూతురి గొంతు కోస్తారా అని సోదరులతో వెళ్ళి నానా బీభత్సవం చేస్తాడు మోహన్ లాల్. అయినా రాకేష్ వాళ్ళు ఇంచి తగ్గకుండా మాట మాటకి సమాధానం చెప్పేవాళ్ళు. మీరు ఇచ్చిన కట్నానికి ఫ్రెష్గా ఫస్ట్ హ్యాండ్ మొగుడు వస్తాడా అని దెప్పి పొడిచారు. అంతేకాదు కూతురిని కనడమే కాదు పెంచడం కూడా తెలియాలి అని ఫిలాసఫీలు చెప్పింది ప్రియా అత్త. మరి మీ కొడుకుకి ఈ ఫిలాసఫీలు చెప్పాల్సింది. పెళ్లి చేసుకోవడం కాదు భార్యని చక్కగా చూసుకోవాలని మీరు నేర్పించలేదా అన్నాడు మోహన్ లాల్. అలా మాట మాట పెరిగింది. మాకు మీ కూతురు వద్దు అని తెగేసుకు చెప్పింది ప్రియా అత్త.
మాకు మాత్రం మీ కొడుకు కావాలి అని వేలాడుతున్నామా అని అన్నాడు మోహన్ లాల్. కుటుంబ సభ్యులు చేరుకుని పంచాయితీ తీర్మానం ఇచ్చారు. ఇక నుంచి కోడలి జోలికి అత్త రాదు అని అన్నారు. దీంతో సరేనని మోహన్ లాల్ కూతుర్ని అడిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ నెల తిరిగేసరికి ప్రియని వేధించడం మొదలుపెట్టారు. కొట్టడం, పరోక్షంగా తిట్టడం చేస్తూ భర్త అత్త కలిసి నరకం చూపించేవారు. దీంతో మరోసారి ప్రియ తండ్రికి ఫిర్యాదు చేసింది. నీ ఇష్టం తల్లి, నువ్వు నా దగ్గరకు వస్తే ప్రాణం ఉన్నంత వరకు మీ నాన్న నీ చెయ్యి వదిలిపెట్టడు. దేవుడు దయతలిస్తే నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. నేనే నీ దగ్గరకు వస్తానని ఏడ్చింది ప్రియ. అంతేకాదు వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని వచ్చేయమన్నాడు. ఆ గొట్టంగాడిని బతిమాలనవసరం లేదు. కోడలంటే గౌరవం లేని అత్తకు, ఆ కుటుంబానికి చాకిరీ చేయవలసిన గతి నీకు పట్టలేదు. నీకు నేనున్నాను బంగారం అని రమ్మన్నాడు. భార్య సహా ఎవ్వరు చెప్పినా వినలేదు. ఆ తండ్రి నా బిడ్డ నాకు బరువు కాదు అనుకున్నాడు. అత్తారింటి నుండి బట్టలు సర్దుకుని అరగంటలో ఇంటికి చేరుకుంది ప్రియ. అంతేకాదు మరునాడే విడాకులకు అప్లై చేసింది. మొదటి పెళ్లి దాచి రెండో పెళ్లి చేసుకున్న రాకేష్ కుటుంబ సభ్యులు కూడా ఏం చెయ్యాలో తెలియక సంతకాలు పెట్టేశారు. అంతేకాదు కోర్టు 6 నెలలలో విడాకులు మంజూరు చేసింది. తన కూతురికి నరకం నుండి విముక్తి కలిగించినందుకు ఎంతో సంతోషపడ్డాడు. ఆ క్షణంలో బంధుమిత్రులతో మేళతాళాలతో పండగ చేసుకున్నాడు ఆ తండ్రి. తెలిసి తెలియక చేసిన తప్పును సరిదిద్దుకొని మోహన్ లాల్ కూతురికి విముక్తి కలిగించాడు. ఆ తండ్రి చేసింది కరెక్టేనని నాకు అనిపించింది. మీలో ఎంతమందికి అలా అనిపించింది? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Please like and share.